మన దేశంలో రోజు కూలి కోసం తమ గర్భాన్ని తొలగించుకుంటున్న మహిళలున్నారన్న విషయం మీకు తెలుసా? మహారాష్ట్రలోని కరువు ప్రాంతమైన బీడ్ జిల్లా నుండి చెరుకు తోటల్లో పనిచేసేందుకు లక్షల మంది మహిళలు వెళ్తుంటారు. రోజుకు 12 నుంచి 16 గంటలు కష్టపడితే 400 నుంచి 600 రూపాయలు ఇస్తారు. ఏదైనా కారణంతో పనికి సెలవు పెడితే మాత్రం ఫైన్ వేస్తారు. అందుకే పీరియడ్స్ టైంలో పనికి వెళ్లడం కష్టమని చాలా మంది మహిళలు గర్భాశయాన్ని తొలగించుకునే హిస్టీరెక్టమీ ఆపరేషన్స్ చేయించుకున్నారు. అయితే 2019లో ఈ సమస్య అసెంబ్లీలో చర్చకు రావడంతో ఒక కమిటీని నియమించారు. ఆ కమిటీ బీడ్ జిల్లాలో 13,861 హిస్టీరెక్టమీ కేసెస్ ని గుర్తించింది. మరో 3,415 మంది పోషకాహార లోపం మరియు ఆపరేషన్స్ కారణంగా రక్తహీనతతో బాధపడుతున్నారని గుర్తించింది. ఈ దారుణంలో ఫైనల్ గా ప్రైవేట్ క్లినిక్స్ పాత్రను బయటపెట్టింది. సీరియస్ గైనకాలజికల్ ప్రాబ్లమ్స్ ఉంటే తప్ప అవసరం లేని హిస్టీరెక్టమీ ఆపరేషన్స్ ని 20 నుంచి 35 వేల కోసం ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. ఇవి పేద మహిళల్ని అప్పుల్లోకి నెట్టేస్తూ వారి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. ఆ తర్వాత ప్రైవేట్ క్లినిక్స్ కి వార్నింగ్ ఇచ్చిన ప్రభుత్వం బీడ్ జిల్లాలోని మహిళలకు హెల్త్ టెస్టులు చేసి వారికి కార్డ్స్ ఇష్యూ చేసి గ్రామాల్లో యాక్షన్ గ్రూప్స్ ను ఏర్పాటు చేసింది. అయినా ఇప్పటికీ ఈ దుర్మార్గం ఆగలేదు. రాష్ట్ర ఆరోగ్య శాఖ 2025 జూన్ రిపోర్టు ప్రకారం కొత్తగా 843 మంది మహిళలు హిస్టీరెక్టమీ ఆపరేషన్స్ చేయించుకున్నట్టుగా గుర్తించింది. వీరంతా 30 నుంచి 35 ఏళ్ల మహిళలే కావడం ఆందోళన కలిగిస్తుంది.